దేవుడు ఉన్నాడా లేడా అని ఎలా తెలుస్తుంది? దేవుడు ఉంటే ఇప్పుడు జరుగుతున్న ఘోరాలను ఆపవచ్చు కదా. మనుషులకు ఇన్ని కష్టాలు ఎందుకు అని ప్రశ్నిస్తూ ఉంటారు. ఈ భూమిపై పుట్టిన ప్రతి ప్రాణికి భగవంతుడు ఓ లక్ష్యాన్ని నిర్దేశిస్తాడు. కానీ ఆ లక్ష్యాన్ని కాకుండా మనిషి తన సొంత ఆలోచనలతో జీవితాన్ని వృధా చేసుకుంటూ చివరకు అయ్యో భగవంతుడా ఎందుకు ఇలా జరుగుతోందని ఆందోళన చెందుతారు. ఈ ఆందోళనలు తగ్గించి మనిషిని సన్మార్గంలో నడిపించేందుకే అప్పుడప్పుడు భగవంతుడు కొన్ని లీలలు చూపుతూ ఉంటాడు. ఇలాంటి లీలల్లో ఒకటి రాజస్థాన్ ధోల్పూర్లోని అచలేశ్వర్ మహాదేవ్ ఆలయంలో నిత్యం జరుగుతుంది. ఈ ఆలయంలోని మహిమలను చూసిన తరువాతైనా మనిషిలో మార్పులు వస్తే బాగుంటుంది. కంటితో చూసింది కాదు, సైంటిఫిక్గా నిరూపణ జరిగితేనే మనం నమ్ముతాం. కానీ ఆ సైన్స్కి కూడా అందని విధంగా భగవంతుడు లీలలు చూపుతుంటాడు. అదేంటో తెలియాలంటే మనం అచలేశ్వర దేవాలయం వరకు వెళ్లాల్సిందే. అచలేశ్వర్లో ప్రతిష్ఠించిన శివలింగం ప్రతిరోజు 3 సార్లు రంగులు మారుస్తుంది. ఎందుకు ఇలా మారుతుంది అని చెప్పడానికి ప్రత్యేకమైన కారణాలు లేవు. మహాశివుని మహిమే కారణం అంటారు. ఈ శివలింగంపై శాస్త్రవేత్తలు ఎన్నో దశాబ్దాలుగా పరిశోధనలు చేస్తున్నా మిస్టరీని ఛేదించలేకపోయారు. ఈ శివలింగం ఉదయం సమయంలో ఎర్రగాను, మధ్యాహ్నం సమయంలో కాషాయం రంగులోను, సాయంకాల సమయంలో చామన ఛాయ లేదా నీలం రంగులోనూ కనపడుతుంది. సాలగ్రామ రూపంలో ఉండే ఈ శివలింగం 3 జాముల్లో 3 రంగుల్లో కనిపించడం విశేషం. ఆలయానికి వచ్చిన భక్తులు కూడా ఆలయంలో రంగులు మారే శివలింగాన్ని చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. స్వామివారిపై నమ్మకం ఉంచి సదా ప్రార్థిస్తుంటారు. ఉదయం ఆలయానికి వచ్చిన భక్తులు సాయంత్రం వరకు ఆలయంలోనే ఉండి 3 రంగుల శివుణ్ణి దర్శించుకుంటూ ఉంటారు. సూర్యుని కాంతి శివలింగంపై పడడం వల్లనే ఇలా జరుగుతుందని కొందరు చెబుతున్నా సరైన కారణం ఇది కాదని శాస్త్రవేత్తలు కూడా ఒప్పుకున్నారు. దాదాపు 2500 సంవత్సరాలుగా ఇక్కడ ఈ అద్భుతం కనిపిస్తోందని స్థానికులు చెప్తున్నారు. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏమంటే పంచలోహాలతో తయారైన నంది విగ్రహం. 3 రంగులు మారే శివయ్యను చూస్తూ భక్తుల కోరికలను ఆ మహాశివుడికి తెలియజేస్తుంది నంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.